నమస్కారం అశ్రో ఇగ్నిష్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అందరికీ శ్రీ విశ్వా నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈరోజు మనం ఈ విశ్వా నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలుంటాయి గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఇస్తాయి ఎలా ఉండబోతోంది సంవత్సరం అని తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మనం ఫలితాలని అంచనాలు వేస్తాము ఇది కాకుండా వ్యక్తిగత జాతకం చాలా ఇంపార్టెంట్ అది సో ఒక్కొక్క మనిషికి ఎలా ఉంటుంది వాళ్ళకి ఏ మహాదశలు జరుగుతోంది ఏ అంతర్దశ జరుగుతోంది ఈ మహాదశ యొక్క లాడ్ ఎలా ఉన్నారు ఎటువంటి ఫలితాలను ఇవ్వగలరు అనేది మనం ఒక్కొక్క జాతకంలో విశదీకరించుకుంటే అది ఇంకా బాగా తెలుస్తుంది సో గోచార రీత్యా మాత్రమే చూస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరంలో ప్రధానంగా ఎటువంటి గోచార ఫలితాలు ఉంటున్నాయి అసలు ఏ గోచారం జరుగుతున్నది సిగ్నిఫికెంట్ ట్రాన్సిట్స్ ఏం జరుగుతున్నాయో మనం రే ఆరు భాగాల్లో తెలుసుకుందాం సో మొదట చూస్తే ఉగాది రోజునే శాటన్ శని గారు కుంభరాశి నుంచి మీనరాశికి ట్రాన్సిట్ అవుతున్నారు సో దట్ వాస్ మేజర్ ట్రాన్సిట్ సో మీనరాశికి ఆయన వస్తున్నారు కాబట్టి అది ఉగాది రోజే జరుగుతుంది కాబట్టి దట్స్ సిగ్నిఫికెంట్ ట్రాన్స్లెట్గా మనం ఈరోజు చూస్తాము దాంతోపాటు అదే మీనరాశిలో ఆల్రెడీ అక్కడ వేరే గ్రహాలు ఉన్నాయి ఈరోజు అది షడ్ గ్రహ కూతుగా అది వస్తున్నది ఆరు గ్రహాలు మేనరాశిలోనే ఉండబోతున్నాయి అది కూడా ఉగాది రోజే జరుగుతుంది సో దట్స్ ఆల్సో వన్ ఆఫ్ ది సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్స్ దట్ విల్ డిసైడ్ హౌ ఈ మొత్తం వన్ ఇయర్ ఎలా ఉండబోతుంది అని అంచనా దాంట్లో అది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది ఈ రెండు కాకుండా మే మంత్కి వచ్చేసరికి గురుగ్రహం మళ్ళీ ట్రాన్స్లిట్ అవుతున్నారు జనరల్గా మనం ఎప్పుడైనా గోచారం ఎలా ఉంటున్నాయి సంవత్సరం ఫలితాలు తీసుకునేటప్పుడు మేజర్ ప్లానెటరీ ట్రాన్సిట్స్ ఎలా ఉన్నాయో చూస్తాము మాసం మాసం రోజువారీ ట్రాన్సిట్ అయ్యే లైక్ మూన్ కానీ మంత్లీ ట్రాన్సిట్ అయ్యే మార్స్ కానీ వీనస్ కానీ వీళ్ళది మనం సంవత్సరం మొత్తం ఫలితాల్లో ఎక్కువగా చూడడం కానీ గురు ఈసారి శాటన్ ట్రాన్సిట్ జరుగుతోంది గురుగ్రహం ట్రాన్సిట్ జరుగుతోంది అదేవిధంగా రాహుకేతువు ట్రాన్సిట్ కూడా జరుగుతుంది సో ఖచ్చితంగా అందరూ ట్రాన్సిట్ మేజర్ ప్లానెట్స్ ట్రాన్సిట్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ సంవత్సరం చాలా చేంజెస్ అందరికీ ఉండబోతున్నాయి సో అదేవిధంగా గురు గోచారంతో పాటు అదే టైంలో రాహుకేతువులు కూడా సంచారం జరుగుతుంది గురుగ్రహం వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నప్పుడు రాహుకేతువులు రాహువు గారు వచ్చేసి మీనరాశి నుంచి వక్రంలో వెనక్కి వస్తారు కాబట్టి మీనరాశి నుంచి రాశికిను కేతువు వచ్చేసి రాశి నుంచి సింహరాశికిను ట్రాన్సిట్ జరుగుతుంది సో ఈ ట్రాన్సిట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఇవి కాకుండా ఐదో పాయింట్ ఏంటంటే గురువు ఈ ఇయర్లో జనరల్గా ఆయన ఒక రాశి పూర్తిగా సంచారం చేయడానికి పన్నెండు నెలలు తీసుకుంటారు కానీ ఈ ఇయర్ ఆయన మొత్తం ఈ మిథున రాశిని ట్రాన్సిట్ చేయడానికి ఒక్కసారిగా అతిచారంతో ఐదు నెలలకే ఆయన మిథున రాశి దాటి కర్కాటక రాశికి వెళ్ళిపోతారు కర్కాటక రాశి ఆయనకి ఉచ్చ రాశి సో ఆయన అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ వక్రమై వెనక్కి వచ్చి మళ్ళీ మిథున రాశికి వచ్చి మిగతా సంవత్సర కాలం అంతా ముందుకు వెళ్తారు సో ఈ మొత్తం ట్రాన్సిట్స్ అన్నిటిని మనం క్రోడీకరించుకొని ఎలా ఉండబోతోంది ప్రతి రాశికినూ ఈ ఇంపాక్ట్ ఎలా వస్తుంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మేజర్ ప్లానిటరీ ట్రాన్సిట్స్ ఈ సిక్స్ ట్రాన్స్లెట్స్తో పాటుగా సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు మనం ఇంకొన్ని పాయింట్స్ కూడా కన్సిడరేషన్లో తీసుకుంటాం మేజర్గా చెప్పాలంటే ఈ సంవత్సరం ప్రతి రాశికి ఆదాయం వ్యయం ఎలా ఉంటుంది రాజపూజ్యం అవమానం ఎలా ఉంది దీస్ ఆర్ ఇండికేటివ్ థింగ్స్ ఎలా ఉండబోతోంది అని చెప్పగలుగుతుంది మనకి హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటుందని కాకపోయినా దీన్ని ఏ రకంగా మనం అన్వయించుకోవాలో మనం చూసుకోవాలి అది అన్వయించుకొని ఏ రకంగా జరుగుతుంది అది ఈ సంవత్సరం మనకి ఏ రకంగా ఫలితాలనిస్తుంది అని మనం ఒక అజంషన్స్ బేస్డ్ ఎస్టిమేషన్కి రాగలం కాలపురుష తత్వానికి మొదటి రాశి అయినా మేషరాశి గురించి ఇప్పుడు తెలుసుకుందాం మేషరాశి యొక్క విశ్వాస వశనామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం ఏడు సో ఆబ్వియస్గా చూస్తే ఆదాయం రెండు పాళ్ళుంటే పద్నాలుగు పాళ్ళు ఖర్చు కనిపిస్తుంది సో ఎటువంటి ఖర్చులు జరుగుతాయి మేజర్గా చూస్తే డెఫినెట్గా పెద్ద పెద్ద ఖర్చులు లైక్ పెళ్ళి కానీ లేకపోతే ఒక పెద్ద ఇల్లు కానీ ఇవి ఖర్చు పెట్టడానికి మేజర్ మనం ఇంతవరకు సంపాదించి దాల్చిపెట్టుకున్నది ఖర్చు అవ్వడం ఖచ్చితంగా మనం గమనిస్తాం ఇదే రకంగా రాజభూజ అవమానం రెండు ఎక్కువే ఉన్నాయి ఒకటి రెండు కాకుండా ఐదు ఏడు ఉన్నాయి సో రెండు కూడా మనకి ఒక రకంగా బ్యాలెన్స్ అవుతున్నా కాస్త అవమానం ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం ఎందువల్ల జరుగుతోంది అని మేజర్గా మనం చూసుకుంటే ఈ సంవత్సరం మొట్టమొదటగా ఉగాది ఆరంభంతోనే రెండున్నర సంవత్సరాలుగా అద్భుతంగా మంచి ఫలితాలు ఇచ్చిన శాటన్ శనీశ్వరుడు ఏకాదశ స్థానం నుంచి ద్వాదశానికి రావడం జరుగుతుంది ఏకాదశ స్థానంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు కానీ ద్వాదశానికి వచ్చేటప్పటికి ఏళ్నాడు శని ప్రారంభమవుతుంది అదే రకంగా శాటన్ మూమెంట్తో పాటు గురువు మూమెంటు కాస్త ఇబ్బంది కలిగించేది ఈసారి కెరీర్ సంబంధించిన చిన్న చిన్న చీకాకులు ఖర్చులు ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ప్రారంభమవుతాయి సో ఇది ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వారికి యావరేజ్ ఇయర్గా చెప్పాలి అలాగే కాకుండా శాటన్ గురువుతో పాటు ట్రాన్సిట్ అవుతున్న రాహుకేతువుల గురించి చూస్తే రాహు ఏకాదశి స్థానానికి వస్తాడు అది మంచి చాలా మనకి కాంపల్సరిటరీ ట్రాన్సిట్ అవుతుంది కొన్ని ఇబ్బందులు ఇక్కడ కలిగించిన రాహు కాస్త మంచి చేస్తారు కేతు మీకు ఎప్పుడైతే ఏకాదశానికి వచ్చారో మీకు అష్టమ స్థానానికి ఆయన వస్తారు సో ఈ రకంగా మేషరాశి వారికి ఖచ్చితంగా ఇది ఒక యావరేజ్ అయిన ఇయర్గా చెప్పుకోవచ్చు మొదటి మూడు నెలలు మొదటి ఒకటిన్నర సంవత్సరం ఒకటిన్నర నెలలు ఎప్పుడైతే శనీశ్వరుడు ద్వాదశానికి వచ్చి మళ్ళీ జూపిటర్ ట్రాన్సిట్ అయ్యేంత వరకు ఉండే మొదటి నెలలు ఒకటిన్నర నెల అరవై శాతం ఖచ్చితంగా మంచి మార్పులు అని అనుకోవచ్చు అరవై శాతం మంచి మార్పులు జరుగుతాయి అదేవిధంగా రెండో భాగానికి వస్తే మే నుంచి అక్టోబర్ దాకా చూసుకున్నప్పుడు మనకి కొద్దిగా ఇబ్బందులు కెరీర్లో టెన్షన్స్ అదే రకంగా ఆరోగ్య సంస్ ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా చుట్టుముట్టడం మొదలు పెడతాయి అది మనకు ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బాగుంది మిగతాది అక్టోబర్ నుంచి డిసెంబరు డిసెంబర్ నుంచి ఈ సంవత్సర ఎండింగ్ దాకా అంటే నెక్స్ట్ మార్చ్ దాకా మనం తీసుకుంటే యావరేజ్ నా ఫిఫ్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బాగుంటుంది సో ఈ సంవత్సరం కొన్ని ఛాలెంజెస్తో ఉన్నా ఈ ఛాలెంజెస్ రాబోయే సంవత్సరానికి మనల్ని ప్రిపేర్ చేస్తున్నాయని మనం అర్థం చేసుకుంటూ మనం ఈ సంవత్సరాన్ని ఆహ్వానిద్దాం ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసన సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు రాజపూజ అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు వ్యయం ఏడు రాజపూజ్యం ఐదు అవమానం సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది మీకు ఇన్కము బాగానే ఉంది ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్ కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్ జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు ఎన్ని కష్టాలు ఉన్నాయో ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారు చెప్ప జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడటం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది ఏ ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభం ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడవచ్చు హెల్త్ దగ్గర నుంచి వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్ ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు చూడడం మొదలు పెడతారు అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారు ఒకరు మళ్ళీ ఇబ్బంది ఇటు శాటం దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇటు గురువు షష్టమ షమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడవచ్చు కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా పిల్ల అబో యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా కలుస్తుంది గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీజ్ ఉంటుంది కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది శుభం